బోధన్ నియోజకవర్గంలో సాలరా మండలంలోని గ్రామ పంచాయతీ సర్పంచ్ మరియు వార్డు మెంబర్లకి నామినేషన్లు ఊపందుకున్నాయి. సాలంపాడు ఎన్నికల కేంద్రం వద్ద పెద్ద ఎత్తున నామినేషన్ల సందడి మొదలైంది. గ్రామ సర్పంచ్ అభ్యర్థులు బ్యాండ్ చప్పుళ్లు, బాణసంచా కాల్చి ఆనందంలో తమ మద్దతుదారులతో కలిసి ర్యాలీగా వెళ్లి నామినేషన్లు వేశారు. జాడి జమాల్పూర్ నుండి గోగినేని జ్యోతి, మల్లవరపు నిహారిక, సాలంపాడు నుండి శీలం నర్మదా, కొప్పర్స క్యాంపు నుండి మేదరిమెట్ల సతీష్, బొల్లెపల్లి వేణుగోపాలరావు బుజ్జి, సాలంపాడు క్యాంపు నుండి తూము అంజమ్మ, కుమ్మన్పల్లి ఉడిమే శ్రీనివాసరెడ్డి సర్పంచ్కి నామినేషన్లు వేశారు. ఎలక్షన్ అధికారులు ఆయా పత్రాల్ని, నామినేషన్ పత్రాల్ని స్వీకరిస్తున్నారు. పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు.
Not only రాయాలి, జీరో రాయాలి. आज आज आते ही కడిగి డిపిఓ గారికి పంపిస్తారు. ఏమడుగుతారు? Number of G Ps notified for poll. Notified అంటే మీ దగ్గర ఆరు జీపీస్.
ఇదేనా సర్పంచ్ గారు?